హాయ్ అండి. ఈరోజు వంజరం చేప తలకాయలతో పులుసు అయితే చేశానండి. పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే ఎప్పుడూ రెగ్యులర్గా చేసినట్టే చేశాను, కానీ ఈరోజు బెండకాయలు అయితే వేసి చేశానండి. చాలా అద్భుతంగా వచ్చిందండి. ఈ పులుసు ఈ బెండకాయలు వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే వచ్చిందనమాట. నేను ఫస్ట్ టైం చేసిన పులుసు అయితే చాలా బాగా వచ్చిందండి. బెండకాయ మంచి టేస్ట్ ఇచ్చిందనమాట చేపల పులుసుకి. మరి ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకైతే వెళ్ళిపోయి చూసేద్దాము. ఉట్టి తలకాయలేనండి, మనకి ముక్కలైతే ఇందులో లేవన్నమాట. ఉట్టి తలకాయలు అనమాట. మనకి చేపల షాప్ ఉన్నదని మీకు ఎలాగో తెలుసు కదా. మనకి చేపలైతే చేయమని ఒకళ్ళు తీసుకొచ్చారనమాట. వాళ్ళు తోకలు బుర్రలు వదిలేశారు, పట్టుకొని వెళ్ళలేదు. అవైతే తీసుకొచ్చి ఇలా పులుసు అయితే చేద్దామని నీట్గా తయారు చేసి తీసుకొని వచ్చేసాను. చేపలైతే బుర్రలు చూసేయండి ఫస్ట్. ఇవేనండి ఆ బుర్రలు. నీట్గా తయారైతే చేసాను, కానీ ఇంటికి తీసుకొచ్చి బాగా కడిగేసాను అనమాట. ఈ లోపల పువ్వులు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి కడిగేశాను. ఆ పువ్వుల వల్ల చేదొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అగో తోకలు కూడా ఉన్నాయి ఇందులోని. చిన్న పెద్ద కలిపి దాదాపు పన్నెండు బుర్రల్లా ఉన్నాయండి. అగోండి పువ్వులు అనమాట. అవన్నీ కూడా తీసేసి నీట్గా కడిగేశాను. మరి ఇప్పుడు ఈ పులుసు ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం. ఇవైతే ముందు పసుపు అయితే వేసేసి పసుపు ఉప్పు కలిపేసి కడిగేద్దాం. మరి పులుసు ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని తపాలైతే పెట్టి ఆయిల్ అయితే వేసానండి. చేపల పులుసు కదా, కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టాను అనమాట. మీరు కూడా వెడల్పుగా ఉన్నది పెట్టుకోండి, చేపల పులుసు అంటుకోకుండా ఉంటుందన్నమాట. వేడయ్యింది ఆయిల్ అయితే. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇందులో వేసి వేపేసాను. తర్వాత టమాటీలు అయితే ముక్కలు కోసుకోలేదండి, రెండు టమాటీలు అయితే మిక్సీ అయితే వేసేసుకున్నాను. ఇవైతే బాగా గోల్డెన్ కలర్గా వచ్చినంత వరకు వేపేసుకోండి. మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టమాటీ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయినంత వరకు కూడా వేపేసుకుందాము. ముక్కలు నచ్చిన వాళ్ళు ముక్కలు కూడా వేసుకోండి. పులుసు చిక్కదనం కోసం నేనైతే ఇది టమాటీలు పేస్ట్ ఆడిచ్చాను అన్నమాట. అలాగే రెండు రెంబల కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. మా ఇంట్లో పులుసులో వేస్తే తినరనమాట పులుసు మరిగేటప్పుడు. నేను అందుకనే ఇలా ఆయిల్లోనే వేపేస్తాను అనమాట. పులుసు మరిగేటప్పుడు పైన వేస్తే మా ఇంట్లో అస్సలు తినరు, అందుకనే నేను ఇందులోనే వేసేస్తాను. ఈ కొత్తిమీరకి చేపల పులుసులో లేకపోతే అస్సలు బాగోదు. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఇది కూడా బాగా వేపేసుకుందాము, పచ్చివాసన పోవాలి కదా. ఒక వంద గ్రాముల చింతపండు అయితే పక్కన నానబెట్టి ఉంచుకోండి. ఈ తలకాయలులోకి చింతపండు పులుపే వేయాలన్నమాట. సరిపడా సాల్టు, అలాగే సరిపడా కారం. తల చేప తలకాయలు అంటే కొంచెం ఎగస్ట్రాగా పడుతుందండి, చాలకపోతే మళ్ళీ వేసుకుందరు. కానీ నేను రెండు స్పూన్ల కారం అయితే వేసాను. ఇది కూడా బాగా వేపేసుకుందాము. ఇదైతే బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే చింతపండు పులిపేసుకుందాము. ఇదైతే పిసికేసి పక్కన పెట్టుకున్నాను అనమాట, ఉట్టది తీసేసి. ఇప్పుడు చేత్తో వడకడుతూ ఇందులో అయితే వేసేసుకుందాము. పులుపు అయితే వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకోండి. మీరు కొంచెం ఎక్కువ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి ఇందులోని. పుల్ల అయితే వేసేసాం కదా, కొంచెంసేపు మూత అయితే పెడదాము. ఇది మరగాలన్నమాట బాగా. మరి ఐదు నిమిషాలు అయింది, ఇది మరుగుతుంది అనమాట, స్మెల్ అయితే వస్తుంది. పులుసు మరిగేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. పైన వేసుకునే కన్నా పులుసు మరిగేటప్పుడు వేసుకుంటేనే పులుసుకు బాగా మరుగుతూ ఉంటుంది కదా, అప్పుడే ఉప్పు బాగా పడుతుంది అనమాట. ఉప్పు అయితే చాలలేదు, కొంచెం పడుతుంది. వేసాను కదా. ఇప్పుడు ముందుగా ఇందులో వేయవలసింది బెండకాయలు అనమాట. బెండకాయలు అయితే కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పులుసు మరిగేటప్పుడే బెండకాయలు కూడా వేసేసుకుందాము. ఒక ఐదు బెండకాయలు అయితే కోసుకున్నాను. ఈ పులుసు మరిగేటప్పుడే ఇందులోనే వేసాను అవి. అలాగే చేప తలకాయలు కూడా క్లీన్ చేసాను, అవి కూడా అవి కూడా ఇందులోనే పెట్టేశాను. నేను చేప తలకాయలు కళ్ళు కూడా తీయలేదండి, మా ఇంట్లో ఇష్టంగానే తింటారు. ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వేసాను అనమాట. ఇంకా తలకాయలు వేసిన తర్వాత మాత్రం గరిటె ఎక్కువగా పెట్టి తిప్పేయకండి, తలకాయలు అయితే విరిగిపోయే అవకాశం ఉంటుంది. సముద్రం చేప అనగానే ముందుగానే ఐస్లో ఉంటుంది, దానివల్ల గరిటె ఎక్కువ పెట్టి తిప్పేయకండి. అన్నీ వేసాం కదా, ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టి ఉంచుదాము. మూత అయితే తీసినప్పుడు చూసారా, సూపర్గా కనబడుతుంది కదండి పులుసు. బెండకాయలు అయితే భలే కనబడుతున్నాయి పైకి.
అటు ఇటుగా కలుపుకొని మళ్ళీ మూత అయితే పెడదాము. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. ఈ పులుసు మరుగుతుంటే మా ఇల్లంతా కూడా వాసన వచ్చేస్తుంది. చూసారా, పులుసు మాత్రం ఎక్సలెంట్గా కనబడుతుంది. టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఈ ఇదైతే చనండి, అందులో చాలా అయితే వచ్చిందనమాట ఈ చేపకి. అది పులుసు మరిగేటప్పుడు ఓ పక్కనైతే వేసేసుకోండి. మధ్యలో వేస్తే మాత్రం ఇరిగిపోయి పులుసు అంతా కూడా ఆ చన స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. అందుకని నేను ఓ పక్కన వేసి అలా వదిలేసాను అనమాట. మనం మళ్ళీ మూత అయితే పెడతాం కదా, ఆవిరికి ఆ చనంతా ఉడికిపోద్ది అనమాట. అందుకని పులుసు దించే మూమెంట్లోనే వేసాను. చూసారా, చన కూడా ఉడికిపోయింది, మనకి కూర కూడా దగ్గర పడింది అనమాట. పులుసు అయితే రెడీ అయిపోయి వచ్చిందండి. ఇలా బెండకాయలు అయితే వేసి తయారు చేసుకోండి, చాలా బాగా వచ్చిందండి. ఇంతకుముందు అందరూ వేసినప్పుడు చూశాను కానీ నేను ఎప్పుడు వండలేదనమాట. మొదటిసారిగా వండాను, చాలా బాగా వచ్చిందండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసేయండి. చేప పులుసు అయితే రెడీ అయిపోయి వచ్చిందండి. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. పులుసు మాత్రం చాలా బాగా వచ్చిందండి. మా ఇల్లంతా కూడా వాసన అయిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చేపల పులుసు ఫైనల్గా ఓ ప్లేట్లోకి అయితే వేసుకొని సర్దేసుకుందాము.
చాలా thanks అండి. అసలు ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికి.
చేప తలకాయలు ఇష్టంగా ఉన్నోళ్ళైతే ఈ బెండకాయలు అయితే వేస్ట్ చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. చాలామంది చెప్తుంటే విన్నాను, మొదటిసారిగా చేశాను, అద్భుతంగా వచ్చిందనమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు ఎలా చేశాను అన్నది కామెంట్ చేయండి. బాయ్ మరి. పులుసు అయితే చాలా బాగా వచ్చింది. బెండకాయలు మాత్రం భలే ఉడికిపోయండి. పులుపు కారం అన్నీ కూడా బాగా పట్టే బెండకాయ కూడా సూపర్గా ఉడికిందనమాట. బాయ్ మరి, ఉంటానండి.